మంచిర్యాల జిల్లా చెన్నూరులో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పోలీసులు పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని జైపూర్ ACP Venkateswarlu సూచించారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, సీఐ దేవేందర్, సిబ్బంది పాల్గొన్నారు.
కరెంటు వైర్లు ఎట్లుంటాయంటే ఎర్త్ అయిందనుకో ఖచ్చితంగా నీకు రెండు మూడు ఫీట్లు ఉంటుంది. హై టెన్షన్ వైర్స్ అన్ని కూడా త్రీ ఫేస్ వైర్ కూడా నీకు టూ ఫీట్ ఎఫెక్ట్ ఉంటుంది. దయచేసి ఈ వర్షం పడుతుంది, ఎర్త్ అయ్యే ఛాన్స్.
వేదికను అలంకరించిన సిఐ గారు, ఎస్ఐ గారు, మున్సిపల్ మరియు ఫైర్ ఎలక్ట్రిసిటీ అధికారులకు నమస్కారం. మరి విచ్చేసిన మత పెద్దలందరికీ హృదయ వాతావరణం నెలకొని ఉంటుందని వారికి.
మేము వాళ్ళు వేరే తప్పు పడతలేం, చేస్తలేం. నేను కాదు కౌన్సిలర్గా రెండు సార్లు గెలిచిన పది సంవత్సరాల నుంచి వాళ్ళతోనే ఉంటున్నా. కాకపోతే చిన్నపిల్లలు ఏం ఏముంటారు అంటే పెద్ద వినాయకులు ముంగట పెట్టుకొని ఉండేసరికి ఎగిరేసరికి చిన్నవాళ్ళు వీళ్ళు పన్నెండు ఒకటి రెండింటి వరకు దాకా అట్లా ఎగ.
లో భాగంగా ఈరోజు శాంతి కమిటీ, పీస్ కమిటీ మీటింగ్ ఇక్కడ చెన్నూరులో మా సిఐ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చేసినటువంటి మైనార్టీ పెద్ద మనుషులు, తర్వాత ఉత్సవ కమిటీ మెంబర్సు, తర్వాత మండపాల ఇన్ఛార్జీలు అందరూ కూడా రావడం జరిగింది. దాదాపు రెండు వందల పై చిలుకు గణేష్లు ఈ చెన్నూరు పట్టణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మండపాలు నిల్చోబెట్టేటప్పుడు అందరు కూడా ప్రాపర్గా పోలీసు గైడ్లైన్స్ అన్నీ కూడా మేము త్వరలో ఒక పాంప్లెంట్ ఇచ్చేసి అందరికి చెప్తాం. దాని ప్రకారంగా నిబంధనలు పాటించాలని చెప్పి ఇది చేస్తున్నాం. ముఖ్యంగా ప్రమాదాలు ఈరోజు మనం చూసినట్టయితే హైదరాబాద్లో శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా రామంతపూర్లో జరిగిన సంఘటన అయితేంది, కామారెడ్డిలో నిన్న గణేష్ తీసుకొస్తున్న క్రమంలో సంఘటన అయితేంది, దాదాపు ఆరు ఏడుగురు యువకులు ఈరోజు విద్యుత్ ప్రమాదాలతో చనిపోవడం జరిగింది. దయచేసి యువకులకు ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే ఫస్ట్ ప్రమాదాన్ని పసిగట్టి పనిచేయవలసిందిగా కోర్చడం. ముఖ్యంగా మనం వాడేటి అన్ని కూడా ఇనుప తీగలు, ఇనుప రాడ్లు వాడుతున్నాం కాబట్టి విద్యుత్ స్తంభాల కింద, విద్యుత్ వైర్ల కింద గణేష్ మండపాలు పెట్టే సోదరులందరూ కూడా ముఖ్యంగా చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల దాన్ని జాగ్రత్త పడుకొని లోకల్ లైన్మెన్, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ సలహా ప్రకారంగా మండపాలు ఏర్పాటు చేయవలసిందిగా కోర్చడం. అదేవిధంగా గణేష్ని తీసుకొచ్చేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ ఆ మండపాన్ని ఎంత సైజులో ఉంచాలో అంత సైజులోనే ఉంచి ఎలాంటి ప్రమాదాలు లేకుండా ముందు జాగ్రత్తగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇదంతా కూడా మేము మున్సిపల్ సిబ్బంది, తర్వాత ఎలక్ట్రిసిటీ సిబ్బంది అందరం కూడా ఈ రూట్ ఇన్స్పెక్షన్ కానీ, గల్లీ గల్లీలో వైర్లు ఎక్కడెక్కడ ప్రమాదభరితంగా ఉన్నాయని కూడా సెట్ చేయడం జరుగుతుంది. ఈ గణేష్ పండుగని అందరూ శాంతి సౌభాగ్యాలతోని, మంచి భజన కళాకారులతోని ఈ శోభాయాత్రలను ఈ తొమ్మిది రోజులు ఆరు నిమిషాలు కష్టపడి ముగిద్దామని చెప్పి అందరినీ కోరుకుంటూ పోలీస్ శాఖ తరపు నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.